ఇలా పుల్వామా సర్జికల్ స్ట్రైక్ చెప్పి 10 సంవత్సరాలు గడిపించారు Bharatiya Janata Party. Pulwama surgical strike చేసి దాని విషయంలో నీకు దమ్ముంటే, నువ్వు మొగోడు అయితే, నీలో తెలంగాణ రక్తం ప్రవహిస్తే, నువ్వు ఈ దేశానికి సంబంధించిన వ్యక్తి అయితే ఒక్కసారి సరిహద్దులోకి పోయి ఈ విషయాన్ని మాట్లాడు. అలా జవాన్లు ఉంటారు, జవాన్ల దగ్గర పోయి సర్జికల్ స్ట్రైక్ విషయంలో నీ కరీంనగర్లో చేసిన వ్యాఖ్యలు పోయి అక్కడ వేయి. లేకుంటే దేశభక్తుల దగ్గరకు పోయి సర్జికల్ స్ట్రైక్ గురించి మాట్లాడు. దొరకబట్టి కట్టేసి కాల్చి కాల్చి పడేస్తాను నేను, కాల్చి కాల్చి పడేస్తాను నేను. ఒక బొక్క దొరకదు నేను. సర్జికల్ స్ట్రైక్ గురించి మాట్లాడితే ఒక బొక్క దొరకదు నీకు, రాసి పెట్టుకో పెట్టాను. వీర సైనికుల త్యాగాలను కూడా, అమరవీరుల త్యాగాలను ఏ విధంగా పనిచేస్తావో వీర జవాన్ల త్యాగాలను కూడా నువ్వు ఇలా విస్మరిస్తున్నావంటే, హేళన చేస్తున్నావంటే నువ్వు ఏ దేశానికి సంబంధించిన భక్తులో చెప్పు ఫస్ట్.
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
కరీంనగర్కి వచ్చి నేను మాట్లాడుతున్నాడు. కరీంనగర్ ప్రజల గుండెల గుణపాలకు వచ్చింది నువ్వు ఇవాళ. కనీసం కుర్చీలు, బెంచ్లు, టేబుల్ లేకుండా కొత్త జిల్లాలు ఏర్పాటు చేసి వాళ్ళ హరిగోస పెడుతున్నావు. ఈ సిరిసిల్ల జిల్లాలో కలెక్టర్ కట్టావు, తుంపర పడితే మునిగిపోతుంది ఆ కలెక్టర్, తుంపర పడితే సిరిసిల్ల మునిగిపోతుంది. నీ కొడుకు అటే విక్తాడు, నువ్వు అటే విక్తావు. పెద్ద అవినీతికి అధిపతి నువ్వు, ఆ సామ్రాజ్యానికి అధిపతి నువ్వు. కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావు. కాళేశ్వరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కావాలని కోరినావు. కోరిన వెంటనే డిపిఆర్ ఇవ్వాలి. డిపిఆర్ ఇస్తే అన్ని విషయాలు పరిశీలిస్తాం, జాతీయ హోదా ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తామని చెప్పి కేంద్రం అనేక సార్లు డిపిఆర్ కోసం నీకు విజ్ఞప్తి చేస్తే నువ్వు డిపిఆర్ ఇవ్వకుండా జాతీయ హోదా రాకుండా అడ్డుకున్నటువంటి మూర్ఖుడివి నువ్వు. డిపిఆర్ ఇస్తే నీ దొంగతనం బయటపడుతుంది. 30,000 కోట్ల ప్రాజెక్టును 1,30,000 కోట్లు ఏ విధంగా చేస్తావు, నీ బండారం బయటపడుతుంది, ప్రజలు చీ అంటారు నేను అని చెప్పి భయపడి డిపిఆర్ ఇవ్వకుండా మోసం చేసి తిరిగి కేంద్రాన్ని బదనాం చేసే ప్రయత్నం ఇలా చేసిన విషయం ఇవాళ గుర్తుంచుకోవాల్సి వస్తుంది.
ఇలా ఎటు కాకుండా ప్రాజెక్టు పోయిందంటే నిజంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా ఇస్తే ఇలా ప్రజలు నవ్వుకుంటారు. అరే కేంద్రం ఏం చూడకుండా, కనీసం ప్రాజెక్టు వివరాలు తెలుసుకోకుండా, ప్రాజెక్టు డిపిఆర్ చూడకుండా కూడా జాతీయ హోదా ఇచ్చింది, ఇదేం కేంద్ర ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు నవ్వుల పాలయ్యే ప్రమాదం లేదు. ఇవాళ నవ్వుల పాలు అయితే ఎర్రని కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి అది పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్పి ఇలా నిపుణులు చెప్తున్నారు. దాన్ని చిన్న సమస్యగా సృష్టించే ప్రయత్నం చేస్తున్నావు. ఇక దాని గురించి కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడతలేదు. విచారణ కొంచెం టైం చేసి తీసిపెట్టింది. అయిపోయి కదా.